2025 డిసెంబర్ 14, 15 తారీఖులో కంభంపాడులో ఒక catering చేశాము. కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ క్యాటరింగ్ వీడియోని అయితే కొంచెం లేట్ గా అప్లోడ్ చేస్తున్నాను. ఒక బ్రదర్ అయితే ఈ మ్యారేజ్ వీడియో కోసం నాకు 2-3 సార్లు మెసేజ్ చేస్తున్నారు. ఈ బ్రదరు అలాగే కంభంపాడులో ఉన్న నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయితే నన్ను క్షమించాలి. ఇది వచ్చేసి మ్యారేజ్ ఈవెంట్ అనమాట. ఈ బ్రదరు సిస్టర్ మ్యారేజ్ కి మాకు క్యాటరింగ్ ఇచ్చారు. ఇక మా క్యాటరింగ్ విషయానికి వస్తే ఆ రూపస్ ఏమో దొండకాయ ఫ్రై కోసం దొండకాయలను ఆయిల్ లో ఫ్రై చేస్తున్నాడు. ఇంకో పక్క టమాటాలు, ఆనియన్లు, వెజిటేబుల్స్ కూడా కటింగ్ చేస్తున్నారు. నేను వచ్చేసి సాంబార్కి పప్పు ఉడకబెట్టేసి కలదప్పుతూ ఉన్నా. ఈ తమ్ముడిని వాళ్ళ తల్లిదండ్రులు చదువుకోమని నెల్లూరుకు పంపిస్తే ఎవరికి చెప్పకుండా కాలేజీ నుంచి పారిపోయాడంట. ఒకనొక టైంలో అయితే ఇన్స్టాగ్రామ్ లో ఈ తమ్ముడు అయితే బాగా ట్రెండింగ్ అయ్యాడు. నా దగ్గరకు వచ్చి బాగానే హెల్పింగ్ చేస్తున్నాడు. ఒక నెలలోనే ఫ్లాష్ మ్యాన్ ఫ్రైడ్ రైస్ చేయడం నేర్చుకున్నాడంట. మేము నైట్ డిన్నర్ చేసిన ఐటమ్స్ వచ్చేసి సాంబారు, వైట్ రైస్, దీని క్వాంటిటీ 30 కేజీలు. దొండకాయ ఫ్రైలో అయితే పల్లీలు, జీడిపప్పు ఎక్కువగా వేసాము. ఈ అన్న అయితే మన ఫాలోవర్ అంట. ఫాలోవర్స్ కోసం డిఫరెంట్ గా టేస్టీగా ఏదన్నా ఐటమ్ చేసిమంటే అప్పటికప్పుడే 1.5 కేజీ నాటుకోడిని కోసి టేస్టీ అండ్ స్పైసీ నాటుకోడి కర్రీ చేసాము. చేసిన కర్రీ మొత్తాన్ని దబరకు సిప్ చేసి మన ఫాలోవర్స్ కి ఇస్తే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందని చెప్పారు. ఇప్పటికే వీడియో బాగా లెంత్ అయిపోయింది. మిగిలింది టుమారో అప్లోడ్ చేస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.